Sir, ఇప్పటి వరకు హాట్లో చాలా హెల్దీ రెసిపీ చూపించారు మాకు. కొర్ర పూస, అలాగే రాగి పూస, ఇంకా జొన్న సజ్జ పూస, ఈ మూడు చూపించారు.
జొన్న పూస, సజ్జ పూస, జొన్న పూస,
సో ఇప్పుడు స్వీట్ చూపిస్తున్నాం. స్వీట్ ఏం చూపిస్తున్నారు?
స్వీట్ హల్వా, జొన్న హల్వా, రాగి హల్వా.
ఓకే, స్వీట్స్లో కూడా మనం జొన్న హల్వా అలాగే రాగి హల్వా చూడబోతున్నామండి. సో ప్రిపేర్ చేసేద్దామా సార్? సో ప్రిపరేషన్ ఇప్పుడు ఏమేస్తున్నారు?
ఇది బెల్లం పాకం.
బెల్లం పాకం అమ్మ ఫస్ట్.
బెల్లం పాకం. ఓకే, సో ఆల్రెడీ బెల్లం పాకం పట్టేసేసి పక్కన
అంటే
పక్కన పెట్టేసి
పెట్టేసేసుకున్నారు. సో ప్రతి దాంట్లోనూ మీరు ఎక్కడ షుగర్ యూజ్ చేయట్లేదు సార్, మొత్తం కంప్లీట్ బెల్లమే యూజ్ చేస్తున్నారు.
బెల్లమేనమ్మా,
ఇది న్యాచురల్ ఉన్న బెల్లమేనా?
న్యాచురల్ బెల్లమే తల్లి.
న్యాచురల్ బెల్లం. ఓకే
రాగి హల్వా అండి. రాగి హల్వాలో ఫస్ట్ బెల్లం వేసుకుంటాము. అలాగే రాగులు ఒక టూ అవర్స్ బిఫోర్ నానబెట్టి రాగులు పాల నుంచి తీసిన హల్వా అండి.
ఓకే,
మైదా కానీ షుగర్ కానీ మేము వాడమంటే ఇవి న్యాచురల్ మెథడ్లో తయారవుతుంది.
ఈ రాగి నుంచి పాలు ఎట్లా తయారు చేశారు సార్ అసలు ఎలా?
చూడండి హల్వా తయారు. అదే ఒక టూ అవర్స్ ముందు రాగులు నానబెట్టాలమ్మా. ఆ తర్వాత మీరు దగ్గర మిక్సీ ఉంటే మిక్సీ చేసుకోవచ్చు. మేమైతే గ్రైండర్లో గ్రైండ్ చేసిన తర్వాత ఆ పాలని తీసుకుని
ఓకే ఓకే, ఆ పిప్పంతా అందులో వేసి పిండుతారు క్లాత్లో, ఆ వాటర్.
పిండేసి ఆ పిప్పిలు ఆ పాల నుంచి తయారు చేసిందమ్మా.
ఓకే ఓకే ఓకే, ఏదైతే లిక్విడ్ కిందకి వస్తుందో వడగట్టిన తర్వాత అది వేస్తున్నారు.
బెల్లం పాకం అయిపోయింది. ఇప్పుడు పాలు పోస్తారు, రాగి పాలు.
ఓకే, కొంచెం బెల్లం పాకం మరిగిన తర్వాత కొంచెం నురుగ వస్తుందండి పైన మనకి.
అమ్మా
వచ్చిన తర్వాత ఇవి రాగి పాలు, రాగి పాలు అనమాట.
రాగి
అంటే రెండు గంటలు రాగి నానబెట్టిన తర్వాత సో వాటిని మెత్తగా గ్రైండ్ చేసి మనకి క్లాత్లో పెట్టి పిండాలన్నమాట. పిండితే ఏదైతే వస్తుందో వాటర్, ఆ వాటర్ ఇందులో మిక్స్ చేశారు. సిమ్లో పెట్టి బాగా కలుపుతూ ఉండాలన్నమాట, మిక్స్ చేస్తూ ఉండాలి. కొంచెం దగ్గర పడేంత వరకు మిక్స్ చేస్తూనే ఉండాలి. సో ఎక్కడ కింద అడుగంటకుండా మనం గరిటతో మనం మిక్స్ చేస్తూ ఉంటే మనకి కింద మాడిపోకుండా ఉంటుంది.
స్లోగా
సో ఇప్పుడు మనం ఏదైతే చూసామో గానుగ నూనెలన్నీ ఫ్రై చేసేవి కూడా అందులోనే.
అందులో
ఇప్పుడు ఈ ఆవు నెయ్యి ఇవి కూడా యూజ్ చేస్తున్నారు. ఈ ఆవు నెయ్యి బయట నుంచి తెప్పించుకుంటున్నారా, మీరే ప్రిపేర్ చేసుకుంటున్నారా?
ఇప్పుడు అంటే మనం ప్రిపేర్ చేసిందే వేస్తామమ్మా
ఓకే, ఎంత టైం తీసుకుంటుంది?
ఓ పది నిమిషాలు పడుతుంది.
టెన్ మినిట్స్లో మనకి హల్వా తయారైపోతుందా? ఓకే. ఈ మన గ్రామంలో బాగా ఫేమస్ ఏంటిది, ఎక్కువగా కస్టమర్స్ తీసుకునేది?
అన్నీ. అంటే ఈ చిరుధాన్యాల్లో ఏ ఏ రకం ఎవరెవరికి అవసరం పడుతుందో వాళ్ళందరూ వచ్చి వాళ్ళ అవసరం మేరకు తీసుకెళ్తారు. ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు తింటే వాళ్ళకి ఎటువంటి అనారోగ్య సమ సమస్యలు రాకుండా ఉంటాయి ఇక్కడ.
ఇప్పటి వరకు గానుగ నూనెలకు సంబంధించి మనం చూసాం కదా సార్, సో వాటి వల్ల అసలు ఉపయోగం ఏంటి?
గానుగ ఆయిల్స్ వల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తగ్గుతుందమ్మా. మెయిన్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే ఎద్దుగానుగ ఆయిల్స్ మీరు ఒక ఫార్టీ ఫైవ్ డేస్ గానే వాడి చూడగలిగితే దాని రిజల్ట్స్ మీకు అందరికీ అర్థమవుతుందండి.
ఓ
ఇప్పుడు ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది ఏ పెద్ద డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఎవరి దగ్గరికి వెళ్ళినా ఆ గ్యాసు తీవ్రత తగ్గిస్తానికి టాబ్లెట్లు ఇస్తారు, కానీ గ్యాసు రిమూవ్ అవడానికి అంటే కంప్లీట్ గ్యాసు రాకుండా ఉండటానికి ఆహారం ద్వారానే అది సాధ్యం అమ్మా. అది ఎద్దుగానుగ ఆయిల్స్ నుంచే మీకు సాధ్యం అనేది మన పూర్వీకులు చెప్పిందే, మేము కనుగొన్న విషయం ఏం కాదు. దాని నుంచే మేము ఈ ఎద్దుగానుగలు అనేది పెట్టి ఈ వ్యవస్థని ముందుకు తీసుకెళ్తున్నాం తల్లి.
సార్, గానుగ నూనెలు అనేది మిషన్ గానుగ నూనెలు కూడా ఉన్నాయి, ఇప్పుడు ఎద్దు గానుగ నూనె, ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటంటారు?
మిషన్ గానుగ అయితే తల్లి ఒక సమ్ డిగ్రీస్ అంటే ఇప్పుడు తిరిగే విధానం థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఉంటుందమ్మా. అదే ఎద్దు అడుగు అనుకోమ్మా, ఎద్దు అడుగు సెవెంటీన్ డిగ్రీస్లో ఉంటుంది. రెండోది కట్టె వలన ఎద్దుగానగా తిరిగే దానిలో ఏ ప్రోటీన్ వాల్యూస్ పావు తల్లి. అదే మీకు మిషన్ గానుగలు అంటే ప్రోటీన్ వాల్యూస్ తగ్గుతాయి. అందువల్ల ఎద్దుగానగే శ్రేష్టమైందమ్మా అన్ని అన్ని ఆయిల్స్లోను.
ఓకే ఓకే
దీనిలో కొద్దిగా కాజు వేస్తారమ్మా.
ఓకే ఓకే
కాజు కరాడ ఆరోగ్యకరమైంది. రెండోది హల్వా మెత్తగా ఉంటుంది కాబట్టి ఆ మధ్యలో కాజు వేసినప్పుడు కొద్దిగా పలుకు పలుకుగా తినటానికి మనకి సౌకర్యంగా ఉండటానికి ఉండాటిలో డ్రై ఫ్రూట్స్ ఒకటి వరకే ఒకటే వేస్తాము.
క్రంచీగా ఉంటుంది. ఓకే
కాజు కొద్దిగా వేయటం జరుగుతుంది. చివరిలో కొద్దిగా యాలక్కాయ పొడి కాడ వేస్తారు తల్లి.
ఓకే, మంచి స్మెల్ కోసము ఇలాచి.
స్మెల్ అనే కాదమ్మా, నరం సిస్టమ్కి యాలక్కాయ బాగా ఉపయోగపడుతుంది.
ఓకే,
మన ఇప్పుడున్న సిస్టమ్ అంతా యాలక్కాయలు అంటే వాసన కోసం అనుకుంటున్నారు. యాలక్కాయలు వాసన ఒకటే కాదు తల్లి, ఈ నరం సిస్టమ్ అన్నింటినీ యాక్టివేట్ చేస్తుంది.
సో మనకి లాస్ట్కి ఇంతవరకు తీసేయాలి అని చెప్పేసి ఎప్పుడు తెలుస్తుంది?
పాకాలు అవి చూస్తారు కదమ్మా, అరిసెల పాకం కానీ బూరెల పాకం కానీ.
అవును సార్.
అలాగే ఇది చివరిలో ఒక ఉండలాగా వస్తే
ఉండలాగా చేస్తారనమాట.
వచ్చా లైట్గా
ఎలాగో ఆయిల్ చాలా కంప్లీట్ మనకి నెయ్యి వేసాం కదా, సో ఈజీగా మనకు ఉండొచ్చేస్తుంది.
నెయ్యి నెయ్యి
ఓకే, సో ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది, ఉండొచ్చింది కాబట్టి. ఓకే
ఇలా.
ఓకే, ఈ విధంగా ఉండ రావాలన్నమాట. సో ఉండ వచ్చిందంటే మనకి కంప్లీట్ అయిపోయినట్టే. సో రాగి హల్వా రెడీ అయిపోయిందండి.